హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి స్పెషల్గా నేను ఈరోజు undrallu తయారు చేసి చూపిస్తున్నానండి. గణేషుడికి ఇష్టమైన ప్రసాదాల్లో undrallu ఒకటి. వాటిని ఎలా తయారు చేయాలో, వాటి ప్రాసెస్ ఏమిటో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి గణేషుడే కాదు, ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దల దగ్గర నుంచి అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం undrallu చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని, మందపాటి గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. ఒక కప్పు బియ్యపు రవ్వకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర కొంచెం, ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ నీళ్లు మరిగే వరకు మనం మూత పెట్టేద్దాము. ఇట్లా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఈ బియ్యపు రవ్వని ఇందులో వేసి కలిపేసేసుకోవాలి. మూత పెట్టేసేయండి. అన్నం ఉడుకుతున్నట్టే మూత పెట్టేసేయండి. మెత్తగా మగ్గుతుంది చక్కగా. ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం మనం. ఇది చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుందాం, undrallu. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి, కొంచెం గోరువెచ్చగా ఉంది. వీటిని మనం ఉండలలాగా చేసేసుకుందాం. ఉండలాగా చేయి కొంచెం తడి చేసుకుంటూ మనం ఉండలు చేసేసుకుందాం. చూసారా, చక్కగా వచ్చేసినాయి. ఈ విధంగా మనం అన్నీ తయారు చేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం వేసుకుని మనం చేసుకోవచ్చు, ఇంకా అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత మనం వీటిని కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం. ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. చూద్దామంటే చక్కగా ఉడికిపోయినాయి. మనం వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము, వేరే బౌల్లోకి.
ఇంతేనండి, ఎంతో క్విక్గా చేసే ఈ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఇవి వినాయకుడికి మనం ప్రసాదంగా పెట్టేయచ్చు. ఇంకా ఈ ఉండ్రాళ్ళు సాల్ట్ వేసైనా చేసుకోవచ్చు, లేకపోతే బెల్లం వేసైనా చేసుకోవచ్చు. ఉప్పు ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకుని చేసుకోవచ్చు. వీటి మీద నెయ్యి వేసుకుని అల్లం పచ్చడిలో తింటే ఇవి చాలా చాలా బాగుంటాయండి. అందరూ ఈ వినాయక చవితికి ఈ ఉండ్రాళ్ళు చేసి వినాయకుడికి ప్రసాదంగా పెట్టేసి ఆయన ఆశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి నేను. ఇవి ఎలా చేసినా కూడా చాలా బాగా వస్తాయండి, అంత ఈజీ ఇవి చేయటం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.